Welcome to C M D News. నా పేరు దివ్య. నేటి వార్తా విశేషాలు. చిత్తూరు టీడీపీ సభ్యత్వ నమోదులో నగరి నియోజకవర్గం వెనుకబడి ఉందని, సభ్యత్వ నమోదు జరగనీకుండా కొన్ని దుష్టశక్తులు అడ్డుపడుతున్నాయని టీడీపీ నాయకులు రామానుజం చలపతి తెలిపారు. చిత్తూరు ప్రెస్ క్లబ్లో బుధవారం ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో ఆయన మాట్లాడారు. రెండు వేల పదహారులో తాను ఒకటవ డివిజన్లో వెయ్యి మందితో సభ్యత్వ నమోదు చేయించానని తెలిపారు. మళ్లీ ఈ సంవత్సరం లక్ష రూపాయల ఖర్చుతో వెయ్యి మందికి సభ్యత్వం నమోదు చేయించేలా పనిచేస్తుంటే కొందరు అడ్డుకోవడం దుర్మార్గమన్నారు. ఎన్నికల్లో టీడీపీకి నలభై వేల మెజారిటీ వచ్చిందని, అయితే సభ్యత్వ నమోదు ఇరవై వేలు కూడా నమోదు కాకపోవడం శోచనీయమన్నారు. గతంలో ఒకటవ డివిజన్లో సభ్యత్వ నమోదు ఉచితమని ప్రచారం చేసి ఇప్పుడు స్మగ్లర్లను, గూండాలను పంపించి బలవంతంగా సభ్యత్వ నమోదు చేయించడం విడ్డూరంగా ఉందన్నారు. నగరి టీడీపీలో జరుగుతున్న విషయాలను ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు, విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ గమనించాలని విన్నవించారు. ఇప్పటికైనా అధిష్టానం మేల్కొని నగరిలో సభ్యత్వ నమోదుపై సమగ్ర విచారణ జరిపించాలని విన్నవించారు. లేకుంటే నగరిలో పార్టీకి ఇబ్బందులు ఏర్పడే పరిస్థితులు ఉన్నాయని వాపోయారు. సమావేశంలో ఒకటవ డివిజన్ మహిళా నేతలు లత, కన్నెమ్మ, అలిమేను, రాధ, హేమ పాల్గొన్నారు.
వెనకాల కనబడదు కదా. ఎమ్మెల్యేగా గెలవడానికి ఎన్నికల్లో కోట్లు కోట్లు ఖర్చు పెట్టేవాళ్ళు కేవలం ఒక వంద రూపాయలు ఒక కార్యకర్త కోసం ఖర్చు పెడితే ఏమవుతుంది? కనీసం నగిరిలో రెండు లక్షల పైచిలుకు ఓటర్లు ఉన్నప్పుడు లక్ష మందికి వీళ్ళు సొంత డబ్బు పెట్టి ఎందుకు వీళ్ళు పార్టీ సభ్యత్వం చేయలేకపోతున్నారు? ఎందుకు ఇరవై వేలకే ఇది ఆగిపోతుంది? దయచేసి ఈ విషయాన్ని చంద్రబాబు నాయుడు గారు, లోకేష్ ఒక్కసారి ఆలోచించాలి. అతి ముఖ్యంగా గత ఇరవై ఏడవ తేదీ ఒకటో వార్డులో నేను మీటింగ్ పెట్టి ఒకటో వార్డులో తెలుగుదేశం పార్టీ కార్యకర్తలందరికీ ఉచితంగా మేము సభ్యత్వం నమోదు చేస్తామని ప్రకటించి ఆ ప్రకటన దినపత్రికల్లో, యూట్యూబ్ ఛానల్లో కూడా వచ్చినప్పుడు ఆ ఆ వార్డులో పార్టీ కోసం అహర్నిశలు పాటుపడే, అనాదిగా నిస్వార్థంగా కష్టపడే నాకు కానీ పార్టీ ఆ వార్డు యొక్క మాజీ కౌన్సిలర్ లతాకు ఒక మాట చెప్పకుండా అరాచక శక్తులతో, అవినీతి అక్రమ వ్యాపారాలు చేసేవాళ్లతో, వీళ్ళకు చెక్కబదం చేసేవాళ్లతో వార్డులోకి పంపించి బలవంతంగా పార్టీ సభ్యత్వం నమోదు చేయాల్సిన దుర్గతి ఎందుకు పట్టిందో కూడా పార్టీ జిల్లా పార్టీ నాయకులు, రాష్ట్ర పార్టీ నాయకులు ఆలోచించాలి. అతి ముఖ్యంగా చంద్రబాబు నాయుడు గారు ఆలోచించాలి. మీకు ఇచ్చిన ప్రెస్ నోట్లో చూస్తే రెండు వేల పదహారులో నేను నా సొంత డబ్బు అరవై వేలు తెలుగుదేశం పార్టీ కార్యాలయానికి చెల్లించి నేను సభ్యత్వం నమోదు చేశాను. ఈసారి లక్ష రూపాయలు ఖర్చు పెట్టి దాదాపు వెయ్యి మందికి సభ్యత్వ నమోదు ఉచితంగా చేయాలని నిర్ణయం తీసుకున్నప్పుడు ఆ నిర్ణయం తప్పుగా కనిపించిందా, లేకపోతే ఆ నిర్ణయంలో ఏం లోటు కనిపించిందని వీళ్ళు అనవసరంగా వార్డులో ప్రవేశించి సభ్యత్వ నమోదు పూనుకున్నారో దయచేసి మాకు తెలియజేయాలని పత్రికాముఖంగా నేను డిమాండ్ చేస్తున్నాను. కలిసి మీరు పార్టీ కోసము, పార్టీ కార్యకర్తల కోసం ఒక రూపాయి ఖర్చు పెట్టడానికి మీకు వెనకాడొచ్చు, కానీ ఏ పదవులు లేని మేము నిస్వార్థంగా వంద రూపాయలు ఖర్చు పెట్టి, అంటే సుమారు వెయ్యి మంది ఓటర్లు వెయ్యి మంది ఓటర్లకి సభ్యత్వం నమోదు చేయించాలని చెప్పి లక్ష రూపాయలు ముందు పెట్టి ఖర్చు పెట్టి సభ్యత్వ నమోదు చేయడానికి ముందుకు వస్తే మీకు ఎందుకంత బాధ? కనీసం మాకు ఒక విషయ పరిజ్ఞానం లేకుండా, మాకు సమాచారం లేకుండా వార్డులో ప్రవేశించి ఎందుకు పార్టీని ఇంత దుస్థితికి తీసుకెళ్తున్నారు? మాకు సమాచారం ఇవ్వకుండా వార్డులోకి వచ్చి సభ్యత్వం చేయవలసిన దారిద్ర్యం ఎందుకు వచ్చింది? కర్మ మీకు ఏం పట్టింది? ఇంకా టైం ఉంది. మేము ఈ నెల పదిహేనో తారీఖు నుంచి ముప్పయో తారీఖు వరకు ప్రతి ఇంటికి వెళ్ళి ప్రతి కార్యకర్తకు సభ్యత్వ నమోదు ఉచితంగా చేయాలనుకున్నప్పుడు మీరు పార్టీలోకి వార్డులోకి వచ్చి ఈ కార్యక్రమాన్ని గజిబిజి చేయడం, నగిరిలో తెలుగుదేశం పార్టీ చిరునామాను గల్లంతు చేయాలనే ఒక దుర్నీతి ఆలోచనే తప్ప మీకు మంచి చేయాలనే ఆలోచన లేదు. నగిరి తెలుగుదేశంలో రెండు వేల పద్నాలుగు నుంచి పార్టీ సీనియర్ నాయకులు వెయ్యి తొమ్మిది వందల ఎనభై మూడు నుంచి పార్టీ కష్టపడిన వాళ్ళు ఎవ్వరూ కనిపించడం లేదు. ఈ విషయాన్ని చంద్రబాబు నాయుడు గారు, లోకేష్ గుర్తించాలని మనవి. పార్టీ సీనియర్ నాయకులు ఏ కార్యక్రమంలోనూ పాల్గొనడం లేదు, వాళ్ళ పేర్లు ఎక్కడా వినిపించడం లేదు. వాళ్లకు ఇప్పుడున్న నాయకులకి భజన చేసి చెక్క భజన చేసే వాళ్ళు మాత్రమే బ్యానర్లో కనబడతారు, ప్రకటనలో కనబడతారు, పత్రికల్లో కనబడతారే తప్ప పార్టీ కోసం నిస్వార్థంగా నిజాయితీగా ఆది నుంచి జెండా మోసి కష్టపడే సీనియర్ నాయకులు కానివ్వండి, మాలాంటి వ్యక్తుల యొక్క ప్రస్తుత సారీ విషయం అనేది ఎక్కడా లేదు. తెలుగుదేశం పార్టీ జాతీయ
Malinidevi multi speciality hospital, Christian Peta, ఐదవ line, Kavali. Doctor Battina Narendrababu, M B B S, M S, general and laparoscopic surgeon.
మా హాస్పిటల్ నందు అందించు వైద్య సేవలు: లాప్రోస్కోపిక్ ద్వారా అపెండిసెక్టమీ, ఇరవై నాలుగు గంటల కడుపు నొప్పికి చికిత్స,
హెర్నియా మరియు పిత్తాశయంలో రాళ్లు తీయబడును.
డెంగ్యూ, మలేరియా, టైఫాయిడ్, వాంతులు, విరోచనాలు మరియు అన్ని రకాల జనరల్ కేసులకు వైద్యం చేయబడును.
పేగు రంధ్రం పడుట, పేగు మెలికపడుట, పేగుపూత, వరిబీజం, హెర్నియా, నరాలు ఉబ్బడం, హైడ్రోసిల్, థైరాయిడ్ ఆపరేషన్లు చేయబడును.
పైల్స్, మొలలు, ఫిషర్, లూటీ, లైపోమా, కొవ్వుగడ్డలు వీటికి చికిత్స చేయబడును.
కడుపులో పేగుపూతకు ఎండోస్కోపిక్ చేయబడును.
శరీరంలో ఇతర కురుపులకు వైద్యం చేయబడును.
అన్ని రకాల పాయిజన్ కేసులు చూడబడును.
పాముకాటు, తేలుకాటుకు ప్రత్యేక వైద్యం. మా హాస్పిటల్స్ ప్రత్యేకతలు: I C U, lab, A C and non A C rooms, ఇరవై నాలుగు గంటలు మెడికల్ షాప్.
అత్యవసర కేసులు అన్ని వేళలా చూడబడును. Malinidevi multi speciality hospital, Christian Peta, ఐదవ line, Kavali.
Phone numbers nine three nine eight double six five six seven six మరియు zero eight six two six two four five one six seven.